ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో బైక్ టాక్సీ అప్డేట్ ఏమంటే, ఆల్రెడీ చాలా రోజుల నుండి కేసు అయితే నడుస్తుంది అనమాట. ఆల్మోస్ట్ జూన్ లో నుండి నడుస్తుంది అనమాట. ఫస్ట్ అయితే బ్యాన్ చేశారు 2 నెలలు, తర్వాత హైకోర్టులో చెప్పారు కేసు కంప్లీట్ అయ్యే వరకు చేసుకోవచ్చు, ఎవరేమీ ఆపకూడదు, పోలీసులు కానీ ఎవరు కానీ లోకల్ కానీ ఆటో డ్రైవర్స్ ఎవరు కానీ మాట్లాడకూడదని చెప్పారు. సో అలాగనమాట హియరింగ్ వచ్చేసి 4 సార్లు అయితే అయిందనమాట. అంటే కోర్టులో వాయిదాలు పడతాయి కదా, 4 సార్లు వాయిదా పడింది అనమాట. సో ఫైనల్ గా ఇప్పుడు వచ్చేసి మళ్ళీ అక్టోబర్ 15కి అయితే ఉందన్నమాట, రేపు ఏమన్నాడు. సో ఈ 2 రోజుల ముందు అయితే రికార్డ్ అయితే చేసినాం అనమాట. సో హైకోర్టులో వాళ్ళు చెప్పింది ఏమంటే, గవర్నమెంట్ నుండి ఏమైనా మీరు ఇది చేయండి అంటే మీరే ఒక గవర్నమెంట్ దగ్గర నుండి పాయింట్స్ ఎలా ఉండాలి, డిసిప్లిన్ ఏంటి, యూనిఫామ్ ఏంటి, బైక్ రైడర్స్ ట్యాక్స్ ఎలా కట్టాలి, 2 వీలర్స్ది 4 వీలర్ అన్ని కడతారు కదా, క్యాబ్ది ఆటోది ఎల్లో బోర్డ్ చేయించుకుంటే అలాగనేసి హైకోర్టు నుండి అయితే ఆర్డర్స్ అయితే ఇచ్చారనమాట. కాకపోతే గవర్నమెంట్ అయితే చూసి చూడనట్టు వినిపించి వినిపించినట్లు సైలెంట్ గా ఉన్నారనమాట. ఎందుకో ఏమీ తెలియదు. సో ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ నుండి కూడా పర్మిషన్ అయితే దొరికింది అనమాట, బైక్ టాక్సీ చేసుకోవచ్చు అనేసి. సో ప్రాబ్లం వచ్చేసి ఎక్కడంటే ఉంది ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ అనమాట. సో వాళ్ళ డిసిషన్ కోసమే హైకోర్టులో అయితే అది వాయిదాలు అయితే వాయిదాల మీద పడతా వస్తున్నాయి అనమాట. సో ఇంకుంటే రేపు 15కి అక్టోబర్ ఉంది కదా, దాని మీద అందరూ నమ్మకం అయితే పెట్టుకున్నారనమాట. సో ఫైనల్ డిసిషన్ వచ్చిందంటే అందరూ కూడా చేసుకోవచ్చు అనమాట. ఫైనల్ గా ఎవరు ఏమైనా అన్నారు తర్వాత ఎవరేం మాట్లాడరు అనమాట. ఇప్పుడైతే చాలా మంది అయితే చేయట్లేదు కదా బైక్ టాక్సీ, ర్యాపిడో కానీ ఓలా, ఊబరు భయపడుతున్నారు అనమాట. అక్కడక్కడ కూడా ఇష్యూస్ అయితే జరుగుతున్నాయి. మీరు యూట్యూబ్ అక్కడక్కడ చూసుకోవచ్చు ఆటో డ్రైవర్ల దగ్గర అది ఇది అనేసి. సో అందుకనేసి ఎవరు కూడా చేయట్లేదు. ఇంకా మీకు ఫైనల్ డిసిషన్ అంటే ఒక ఇది వస్తుంది అనమాట, అప్రూవల్ వస్తుంది అనమాట. అప్పుడు ఎవరు కూడా మాట్లాడరు, పోలీస్ సపోర్ట్ ఉంటుంది, మొత్తం ఉంటుంది అనమాట. ఇప్పుడైతే అందరూ వాళ్ళే బుక్ చేయటము, వాళ్ళే ఇది చేయటము, జగడాలు చేయటము, వీడియోలు అప్లోడ్ చేసేది సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ చేస్తున్నారు. సో ఫస్ట్ లో ర్యాపిడో అయితే ఆన్ చేసింది అనమాట ఒక 1 మంత్ నుండి. తర్వాత ఓలా ఊబర్ కూడా ఆన్ చేశారు. సెంటర్ లో ఊబర్ కూడా ఆఫ్ చేసింది, మళ్ళీ ఆన్ చేశారు అనమాట. ఇప్పుడు 3 కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరైతే చేయాలనుకుంటే చేయండి. ఇప్పుడు సో మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే పోలీసులకి అయితే ఫోన్ చేయండి. ఏమైనా అవుతే వాళ్ళైతే మీకు అయితే రెస్పాండ్ అవుతారు, సపోర్ట్ అయితే చేస్తారు అనమాట. ఎందుకంటే హైకోర్టు చెప్పింది అనమాట, కోర్టులో కేసు ఫైనల్ అయ్యే వరకు చేసుకోవచ్చు అని మళ్ళీ కూడా చెప్పింది. అలాగైతే చేసుకోండి, ఎవరేం మాట్లాడరు. ఎవరైనా మాట్లాడితే ఆటో డ్రైవర్స్ కానీ ఎవరైనా మీరు పోలీస్కి అయితే ఫోన్ కొట్టండి, వాళ్ళు వచ్చి మీకైతే సపోర్ట్ అయితే చేస్తారు. ఎవరు కూడా ఏమి మీకు అనరు. సో జాగ్రత్తగా చేసుకోండి. ఇప్పుడు మొన్న ఒక యాక్సిడెంట్ అయిందనమాట.
సో దాని గురించి ఫుల్ సీరియస్ అయింది అనమాట కర్ణాటకలో, బెంగళూరులో అన్ని వైరల్ వీడియో అది. అందుకనేసి కొంచెం చెప్తారు, ఫాస్ట్ గా వెళ్ళండి, అర్జెంట్ వర్క్ ఉంది, అది ఉంది, ఇది ఉంది అనేసి. అలా ఎవరు చేయకండి. సేఫ్టీ చూసుకొని 45-50 లోపలనే వెళ్ళండి స్పీడ్ లో. హెల్మెట్ కంపల్సరీ, ఇవన్నీ పెట్టుకొని ప్రాసెస్ ఏముందో అది ఫాలో కండి. మిమ్మల్ని ఎవరు ఏం మాట్లాడరు అనమాట. అలా కాదు అనేసి మీకు ఇష్టం వచ్చిన లాగా చేస్తే అది చాలా ఇదనమాట. సో ఫైనల్ గా అక్టోబర్ 15కి ఏదైతే ఉందో చూస్తాము, ఫైనల్ గా జడ్జిమెంట్ వస్తుందా రాదా అనేసి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెంగళూరులో బైక్ టాక్సీ అప్డేట్ కోసము ఇంకా మీరైతే ఈ ఛానల్ని ఫాలో అవ్వండి.